Sudheer, ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ ఒక సానుకూల వాతావరణంలో అయితే ముగిసింది. రెండు కమిటీలను అయితే వేస్తున్నట్టుగా మీరు ఇందాక చెప్పారు. సో ఎంతసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రెస్ను అడ్రస్ చేయబోతున్నారు?
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం సుహృద్భావ వాతావరణంలో ముగిసిందని చెప్పవచ్చు. ప్రస్తుతానికైతే కొన్ని అంశాలకే పరిమితమైంది. వాస్తవానికైతే విభజన అంశాలు చాలా ఉన్నాయి. ఆ అంశాలు మనం మాట్లాడుకుంటున్నట్టుగా తొమ్మిదో షెడ్యూల్, పదో షెడ్యూల్లో ఉన్న చాలా ఆస్తులు ఉన్నాయి, అంశాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఈ అంశాలన్నిటి కూడా మీద చర్చ జరుగుతుందని చెప్పేసి భావించినప్పటికీ కూడా ఆ అంశాలన్నీ కూడా చర్చకు రాలేదు. కేవలం కొన్ని అంశాలు మాత్రమే చర్చకు వచ్చాయి. ఆ చర్చకు వచ్చిన అంశాల్లో కూడా ఎక్కువగా ఇటు భద్రాచలంకు సంబంధించి, అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని భద్రాచలంలో ఉన్న ఐదు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఐదు గ్రామాలకు సంబంధించి చర్చ జరిగింది. ఆ ఐదు గ్రామాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయాలని చెప్పేసి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకోసం ఒక కమిటీని కూడా నియమించడం జరిగింది. అధికారుల కమిటీ ఒకటి నియమించారు. అదేవిధంగా మరొక కమిటీ మంత్రుల కమిటీని కూడా నియమించడం జరిగింది. ఆ రెండు కమిటీలు కూడా ఇక మీదట విభజన అంశాలకు సంబంధించి ఫాలోఅప్ చేస్తుంటాయి. ఆ రెండు అంశ ఆ రెండు కమిటీలు కూడా ఇతర అంశాలు, విభజన అంశాలు ఏవైతే ఉంటాయో ఆ విభజన అంశాల మీద ఎప్పటికప్పుడు సమావేశం అవుతూనే వారు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత వారంతా కలిసి మళ్ళీ ఆ వారి వారి ముఖ్యమంత్రులకు వాటి మీద ఒక నివేదికను అందే అందజేస్తారు. వారు అక్కడి నుంచి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరొక లేఖలు లేదా కేంద్రానికి నివేదిక పంపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలోనే మరికాసేపట్లోనే భట్టి విక్రమార్క ఇందుకు సంబంధించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయనే విషయానికి సంబంధించి రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మరికాసేపట్లోనే ప్రజాభవన్ వేదికగా కూడా ఆయన ఈ విషయాలకు సంబంధించి ఒక స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రజాభవన్లో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఇరు రాష్ట్రాల మంత్రులు, ఇతర ఉన్నతాధికారులకు సంబంధించిన డిన్నర్ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి ఆ ప్రజాభవన్ వేదికగా ఈ డిన్నర్ అయితే కొనసాగుతుంది. ఆ డిన్నర్ ముగిసిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు తన నివాసానికి వెళ్తారు. ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి కూడా తన నివాసానికి వెళ్తారు. మిగతా మంత్రులు అయితే ఇక్కడ సమావేశంలో పాల్గొంటారనే అని తెలుస్తుంది. ఆ కమిటీలకు సంబంధించి కూడా ఒక వివరణ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ కమిటీలకు సంబంధించి ఆ కమిటీలో ఎవరెవరు ఉండబోతున్నారు, ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు ఇద్దరు ఒక కమిటీలో ఉన్నట్టుగా, మంత్రుల కమిటీలో ఉన్నట్టుగా కూడా తెలిసింది. అంటే ఏపీకి సంబంధించి అందులో ఏ మంత్రులు ఉన్నారు అనే విషయం అయితే కొంత స్పష్టత అయితే లేదు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి సంబంధించి ఒక ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. భట్టి విక్రమార్క కాసేపట్లో సమావేశం ఒక ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే మిగతా అంశాలు ఎందుకు చర్చకు రాలేదు అనే దాని విషయంలో మాత్రం ఎందుకంటే ఇందులో చాలా అంశాలు చాలా పది సంవత్సరాలకు సంబంధించిన సమాచారంతో పాటుగా ఇతర వాటికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒక రాష్ట్రం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వారి ప్రయోజనాల కోసమే మాట్లాడతారు కాబట్టి అవి ఆ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే విధంగా ఉండాలి. కాబట్టి ఆ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రం వారు పట్టుదలగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ విద్యుత్ అంశానికి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యుత్ బిల్లుల బకాయిలకు సంబంధించి ఇటు తెలంగాణ దాదాపు ఏడు వేల కోట్ల పైచిలకు బకాయిలు ఉన్నట్టుగా ఏపీ చెప్తుంది. ఏ తెలంగాణ ఏపీ దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏపీ బకాయిలు ఉన్నాయని చెప్పేసి తెలంగాణ చెప్తుంది. ఈ విషయంలో కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చాలా వరకు అప్పులు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణలో ఉన్న విద్యుత్కు సంబంధించిన విద్యుత్ సంస్థలకు సంబంధించి విద్యుత్ సబ్ స్టేషన్లు కావచ్చు, ఇతర ఆస్తులను తనఖా పెట్టి అక్కడ అప్పులు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ అప్పులకు సంబంధించి కూడా ఇప్పుడు తెలంగాణ మళ్ళీ బకాయిలు కట్టాలనే వాదన ఏపీ తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు తెలంగాణకు ఏపీ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉన్నదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది. అంతేకాకుండా ఉద్యోగుల అంశాలు కూడా చాలా వరకు ఉద్యోగుల అంశాలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ఉద్యోగుల అంశాలు కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలు ఇప్పట్లో తేలే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులు ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వారు వెళ్ళిపోవడం జరిగింది, విభజించారు. వారందరూ కూడా చాలా వరకు స్థానికత ఎక్కడ ఉందో అక్కడ వెళ్ళాలని చెప్పేసి భావించినప్పటికీ కూడా కొంతమంది ఏపీకి సంబంధించిన అధికారులు ఇప్పుడు తెలంగాణలో వచ్చి పనిచేస్తున్నారు, తెలంగాణ అధికారులు ఏపీకి వెళ్ళిపోయారు, అక్కడ పనిచేస్తున్నారు. వారంతా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నారు. పది సంవత్సరాల నుంచి మానసికంగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అధికారులంతా చెప్తూ వస్తున్నారు. ఇది ఒక విద్యుత్ అంశానికే పరిమితం కాదు, అన్ని ఇటు టీచర్స్ ఉన్నారు, అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉన్నారు, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారులందరూ కూడా అక్కడ ఇక్కడ చేంజ్ అయ్యి ఉన్న పరిస్థితి ఉన్నది. వారందరినీ కూడా వారందరూ ఇప్పటికే ఆప్షన్స్ ఇచ్చుకున్నారు, మాకు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మొరపెట్టుకున్నారు. ఆ అంశాలు చాలా వరకు చర్చకు రావాల్సి ఉంది. అది ఒకే రోజులో కూర్చొని చర్చించుకుంటే సమస్యపోయే సమస్య అయితే కాదు. వారికి సంబంధించిన జీతభత్యాలు ఉంటాయి, పెన్షన్స్ ఉంటాయి, అదేవిధంగా వాటి ప్రమో వాళ్ళకి సంబంధించిన ప్రమోషన్స్ ఉంటాయి, ఇతర అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలన్నీ కూడా కూలంకషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. ఒక రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కూర్చున్నంత మాత్రాన సమస్య ఇప్పుడే పరిష్కారం కాదు కాబట్టి ఒక మార్గం అయితే సుగమమైనట్టు కూడా తెలిసింది. ఈ గతంలో పది సంవత్సరాలకు పది సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వాతావరణం అయితే లేదు. ప్రస్తుతం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ సమస్యలను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిష్కరించుకుంటే రెండు రాష్ట్ర ప్రజలకు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు బాగుంటుందని చెప్పేసి భావిస్తున్న నేపథ్యంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇది ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ కాకుండా ఇంకా ముందు కూడా ఈ ఈ భేటీలు కొనసాగుతాయనే ఒక సూచన అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని ద్వారా ఒక సందేశాన్ని పంపిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇంకా సందే సందేశాన్ని పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పటికే ఏపీలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు ఆరు నెలలు గడుస్తుంది కాబట్టి ఇంకా వారు ఆ పరిపాలనకు సంబంధించి ఇంకా చాలా విషయాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఏపీలో ఉన్నది కాబట్టి వారు కొంత సెట్ రైట్ కావడానికి కొంత సమయం పడుతుంది. ఆ సెట్ రైట్ అయ్యే సమయంలోనే ఇంకా కొన్ని సమీక్షలు, సమావేశాలు నిర్వహించి ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికీ గతంలో వేసిన అధికారుల కమిటీ ఉంది. సిఎస్ నేతృత్వంలో, రెండు రాష్ట్రాల సిఎస్ల నేతృత్వంలో అధికారుల కమిటీ ఒకటి వేశారు. అధికారుల కమిటీ ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేస్తూనే వచ్చింది. ఈ ఇవి రెండు ఈ కమిటీలే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం విభజన సమస్యల పరిష్కారం కోసం కూడా వారు ప్రతిసారి సమా సమావేశాలు నిర్వహిస్తూ వచ్చారు. ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే ముప్పై సమావేశాలు కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇప్పటికీ ఇరు రాష్ట్రాలతోటి ముప్పై సార్లు కూడా సమావేశం అయిపోయారు. కానీ ముప్పై సార్లు సమావేశమైనా కానీ ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. సమస్య పరిష్కారం దిశగా కూడా అడుగులు పడలేదు. ఎందుకంటే ఏపీ తన ప్రయోజనాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది, తెలంగాణ తన ప్రయోజనాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఇరు రాష్ట్రాలు కూడా తమకు అన్యాయం జరిగాయి అని చెప్పేసి ప్రతిసారి చెప్తూ వస్తూనే ఉంది. కానీ ఇవన్నీ మినిట్స్ రూపంలో వారంతా రాసుకుంటున్నారు, వాటి మీద చర్చిస్తున్నారు తప్ప అవి ఎక్కడ కూడా అమలు కాలేదని చెప్పేసి తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వారంతా కూడా ఇక మీదట ఇలాంటి సమస్యలు మళ్ళీ పదే పదే రాకుండా ఉండేందుకు వీటిని పరిష్కరించుకుంటే బాగుంటుందని చెప్పేసి ముఖ్యమంత్రులు భావించారు. కాబట్టి ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశం మళ్ళీ మరొక సమావేశం కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది ఇటు అధికారుల నుంచి కావచ్చు, ఇటు మంత్రుల నుంచి వస్తున్న అభిప్రాయంగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ రోజు జరిగిన సమావేశంలో కొన్ని అంశాలు మాత్రమే చర్చకు వచ్చినాయి. మిగతా అంశాలు చర్చకు రావాల్సి ఉన్నప్పటికీ కూడా సమయాభావం లేదా లేకపోతే ఇంకా ఏ కారణం ఏంటనేది తెలియ తెలియాల్సి ఉంది. వాస్తవానికి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజాభవన్ వేదికగా కూడా సమావేశం కావాలి. కానీ గంట నలభై ఐదు నిమిషాలు మాత్రమే, అంటే పదిహేను నిమిషాల ముందుగానే ఇక్కడ సమావేశాన్ని అయితే ముగించారు. ప్రస్తుతం డిన్నర్ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఆ తర్వాతనే జరిగిన జరిగిన సమావేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత వారి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు తెలంగాణ నుంచి కావచ్చు, అటు ఏపీకి సంబంధించి ఒక స్పష్టత ఒక ప్రకటన రూపంలో వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక మీదట కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి అయితే భావిస్తున్నారు. దాదాపు వేలాది మంది ఉద్యోగులు చాలా ఆత్ర ఆతృతగా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే తమకు సంబంధించి తమ సమస్యల పరిష్కారం కోసం ఏదైనా అడుగు ముందుకు పడిందా అని చెప్పేసి వారు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా రెండు రాష్ట్రాల మధ్య సుహృద్భావ వాతావరణం నెలకొంటే ఈ సమస్య ఇక మీదట ఉండదు. ఇప్పటికే పది సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాము కాబట్టి ఇక మీదట ఇలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటే ఈ ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం పూర్తిగా సంపూర్తిగా ఎప్పుడు సంపూర్తి కావాలని చెప్పేసి వారందరూ కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరొకసారి ఢిల్లీకి వెళ్లే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీలో ఇప్పుడు ఏది చేసినా ఇక్కడ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎంత మాట్లాడుకున్నా కానీ ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ ఢిల్లీ ప్రభు ఢిల్లీకి చేరవేయాల్సి ఉంటుంది. ఢిల్లీలో ఒక నిర్ణయం జరగాల్సి ఉంటుంది. వారంతా కూడా మళ్ళీ ప్రధానమంత్రికి సంబంధించి ఒక నివేదిక అందజేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఇతర శాఖలకు సంబంధించి నివేదికలు అందజేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక రెజల్యూషన్ తీసుకొచ్చి తీసుకొస్తారా లేకపోతే వీటిని మళ్ళీ చట్టంగా చేస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ విభజన చట్టంలో ఉన్న ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు కాబట్టి ఇరు రాష్ట్రాలు కూడా అక్కడ ఏపీకి సంబంధించి కూడా విద్యా సంస్థలు రావాల్సి ఉన్నాయి, ఇతర సంస్థలు రావాల్సి ఉన్నాయి, ఇక్కడ తెలంగాణలో విద్యా సంస్థలు రావాల్సి ఉన్నాయి, నిధులు రావాల్సి ఉన్నాయి. అదేవిధంగా రైల్వే జోన్ రావాల్సి ఉన్నది. ఏపీకి సంబంధించి రైల్వే జోన్ రావాలి, తెలంగాణకు రైల్వే జోన్ రావాలి. హామీలు కేంద్ర ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విభజన సందర్భంగా కూడా అప్పుడు గతంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం చాలా అంశాలను పొందుపరచడం జరిగింది విభజన చట్టంలో. కానీ ఆ ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఇటు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పరిపాలనా యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అసంతృప్తిగా ఉంది. గడిచిన పది సంవత్సరంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఎక్కడా కూడా విభజన హామీలు ఏవి కూడా అమలు కాలేదని చెప్పేసి కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ప్రతిసారి రాష్ట్రాల రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు అంతా కూడా ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా నివేదికలు తీసుకువెళ్ళి ఆయా మంత్రులకు ఇవ్వడం, ప్రధాన మంత్రులకు ఇవ్వడం, కేంద్ర మంత్రులకు ఇవ్వడం, వారందరికీ ఇచ్చినా కానీ ఎక్కడా కూడా సమస్య పరిష్కారం కావట్లేదు, నిధులు కూడా రావట్లేదు అని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. ఇక మీదట కూడా జరగబోయే సమావేశాలకు సంబంధించి ఇక మళ్ళీ ఎందుకంటే త్వరలోనే బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలు కేంద్రంలో జరగబోతున్న బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చూసుకున్నట్లయితే బడ్జెట్ అలొకేషన్స్ కూడా ఇరు రాష్ట్రాలకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి సంబంధించి ఇప్పుడే ఇప్పటికే కొన్ని నివేదికలు సమర్పించడం జరిగింది. సిజిఎస్టీ, సెంట్రల్ జీఎస్టీ కావచ్చు, స్టేట్ జీఎస్టీ కావచ్చు, ఎస్జీఎస్టీ, రెండు జీఎస్టీలకు సంబంధించి కూడా ఇటు నిధుల విడుదలలో చాలా నిర్లక్ష్యం జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం నిర్మలా సీతారామన్కు ఒక లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా ఇతర మంత్రులను కలిసి వారు తమకు కావాల్సిన నిధుల విషయంలో కూడా చెప్తూ వచ్చారు. అంతేకాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఆ విజ్ఞప్తులను కేంద్ర ప్రభుత్వం స్వీకరించినా కానీ వాటిని అమలు చేసేందులో కొంత ఆలస్యం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మరికొద్ది రోజుల్లోనే మరొకసారి కూడా ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి, మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ ఒకసారి కూడా ఈ అంశాలను ఈ అంశాల మీద కేంద్ర మంత్రులను కలిసి మరొకసారి విజ్ఞప్తి చేయాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వీరి ప్రాధాన్యతలు వేరే ఉన్నాయి. దాదాపు ఆరు గ్యారంటీలతో పాటు దాదాపుగా నూట నల నాలుగు వందల ఇరవై హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీల అమలు కోసం నిధులు రావాల్సి ఉన్నది, కొన్ని సంస్థలు కూడా రావాల్సి ఉన్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు చాలా వరకు వస్తే ఇక్కడ విద్యార్థులకు ఉపయోగం ఉంటుంది, ఇక్కడ ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీకి రాజధానికి సంబంధించి చాలా సమస్యగా మారింది. ఏపీ రాజధాని అంశం సంబంధించి కూడా వారు ఏపీలో రాజధాని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విషయాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కావాలని చెప్పేసి మరొకసారి ఢిల్లీకి వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజుకు ఈ ఈ రోజు జరిగిన అంశాలకు సంబంధించి కూడా వారు ఒక నివేదిక రూపంలో నిర్ణయం నివేదిక రూపంలో కేంద్రానికి పంపించే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా దాదాపుగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయం కావస్తుంది. అయినా కానీ ఇంకా మంత్రులకు సంబంధించి కావచ్చు, ముఖ్యమంత్రులు ఇంకా కూడా ప్రజాభవన్లోనే ఉన్నారు. వారంతా కూడా మరి కాసేపట్లోనే వారి వారి నివాసాలకు వెళ్తారని చెప్పేసి సమాచారం అందుతుంది. అది ముగిసిన తర్వాతనే ఇక్కడ భట్టి విక్రమార్క వచ్చి దానికి సంబంధించిన ఒక ప్రెస్ మీట్ నిర్వహించే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Devi.
All right Sudheer, thanks for the live updates. ఇద్దరు సీఎంల భేటీ కూడా సానుకూల వాతావరణంలో కొనసాగింది. మంత్రుల కమిటీలో తెలంగాణ నుంచి పొన్నం ప్రభాకర్ అండ్ శ్రీధర్ బాబు ఉండే అవకాశం ఉన్నట్టుగా ఈ రెండు పేర్లు మనకు కనపడుతుంది. ఇక మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రశ్న అడ్రస్ చేయబోతున్నారు. అసలు ఈ గంట నలభై ఐదు నిమిషాలు ఏ అంశాలు టచ్ చేశారు, పెండింగ్లో ఉన్న అంశాల్లో ఏ విషయాల్లో ఇద్దరు సానుకూలంగా స్పందించారు, ఈ కమిటీలో ఏ అంశాలను మరి స్పెషల్గా అడ్రస్ చేయబోతున్నారు, ఏపీకి రావాల్సిన వాటాలేంటి, తెలంగాణకు రావాల్సిన బకాయిలేంటి, ఆస్తులు కావచ్చు, ఉద్యోగుల విభజన కావచ్చు, అలాగే అప్పులు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, మరొకసారి భేటీ అవుతారా, ఈ భేటీలో ఎంతవరకు కొంతవరకు సానుకూల పరిష్కారం లభించింది, ఇంకా పరిష్కారం లభించవలసిన అంశాలేంటి, అలాగే తెలంగాణ ఒక ఆరు అంశాలతో కూడినటువంటి డిమాండ్స్ పెట్టింది, ఆ డిమాండ్స్ ఏమైనా చర్చకు వచ్చాయా, వాటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి chandrababu నాయుడు ఎలా స్పందించారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ గంట నలభై ఐదు నిమిషాల్లో ఏమేమి చర్చించారు అనే విషయానికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరికాసేపట్లో ప్రెస్కు వెల్లడించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.